హాయ్ అండి, ఈరోజు డేటు నవంబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అండి. ప్రతి మంతు ఫస్ట్ వీక్లో మనము అన్ని డిటిహెచ్లు రీఛార్జెస్ ఇన్ఫర్మేషన్స్ అనేవి మన ఛానల్లో పెడుతుంటామండి. అందుకని ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం, డిటిహెచ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో సన్ డైరెక్ట్ ప్రజెంట్ ఉన్నటువంటి డిటిహెచ్ రీఛార్జ్ ఆఫర్ అండి. ఓకే, ఈ ప్యాక్ పేరు తెలుగు బేసిక్ ప్యాక్ అండి. ఇది సర్వీస్ ప్రొవైడర్లకి కేవలం పన్నెండు వందల రూపాయలకి కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి రీఛార్జ్ ఆఫర్ అండి ఇది. ఇదే రీఛార్జ్ ఆఫరు మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకుంటే పద్నాలుగు వందల ఐదు రూపాయలండి తెలుగు బేసిక్ ప్యాకు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను, చూసుకోండి మీరు. ప్రజెంట్ ఉన్నటువంటి కంపెనీ వాళ్ళు ఇస్తున్నటువంటి ఆఫర్సు. ఇది కేవలం టెక్నీషియన్స్కి మాత్రమే ఇచ్చారండి, పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు ఆరు నెలలకి. ఈ రీఛార్జ్ ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. ఇదే రీఛార్జ్ మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకుంటే పద్నాలుగు వందల ఐదు రూపాయలు చేసుకోండి. ఈ ప్యాక్ పేరు తెలుగు బేసిక్ ప్యాకు. ఓకే, ఈ ప్యాక్లో మనకి ఏమేమి ఛానల్స్ వస్తాయన్న విషయానికి వస్తే ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి, ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయి, చిన్నపిల్లల ఛానల్ అనేవి ఒక ఐదు ఛానల్స్ అయితే వస్తాయండి. Hungama T V, E T V Balabharat, Khushi T V, Sony Yuva, Gabbar T V అండి. అదేవిధంగా నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో వస్తాయండి. స్పోర్ట్స్ ఛానల్ చూడండి, Star Sports one, Star Sports two, Star Sports three, Star Sports fast, Star Sports one eight అండి. ఇలా ఐదు ఛానల్స్ అయితే వస్తున్నాయి. All Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానల్ ఒక ఐదు, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఐదు వస్తాయండి. అన్ని ఛానల్స్ అయితే ఈ ప్యాక్లో కవర్ అయిపోతాయి. ఈ ప్యాక్ ఎవరెవరు వేసుకోవచ్చు అన్న విషయానికి వస్తే ఇది ఒక నార్మల్ ప్యాకేజ్ అండి. ఈ ప్యాక్లో మనకి హెచ్డి ప్యాక్ కాదు, నార్మల్ ప్యాకేజ్ అండి. ఈ ప్యాకేజ్ మనకి మంత్లీ మంత్లీ చేసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుందండి. రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుందండి తెలుగు బేసిక్ ప్యాక్ అనేది. తెలుగు బేసిక్ ప్యాక్ రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుందండి. చూడండి, ఇది మంత్లీ మంత్లీ ఇది తెలుగు బేసిక్ ప్యాకు. ఈ తెలుగు బేసిక్ ప్యాక్ అనేది మనం మంత్లీ మంత్లీ చేసుకుంటే రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుందండి. మనం ఫోన్పే ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. సిక్స్ త్రీ మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంటుందండి.
అదే మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకుంటే పద్నాలుగు వందల ఐదు రూపాయలండి. పన్నెండు నెలలకు ఒకసారి చేసుకుంటే రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇది మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చండి. మనం వీడియో లాస్ట్ వరకు చూడండి. రీఛార్జ్ ఎలా చేయాలి, ఏ కండిషన్లో రీఛార్జ్ చేయాలనే విషయాన్ని కూడా మనం చెప్తాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంత పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చెప్తానండి, చూడండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవాలనుకుంటే ఇందులో ఏదైనా మీరు చేసుకోవచ్చు. వన్ ఒక నెలకి చేసుకుంటారా, మూడు నెలలకు చేసుకుంటారా, ఆరు నెలలకు చేసుకుంటారా, అది మీ ఇష్టం అండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవచ్చు. అదే మీకు ఇదే ప్యాకు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేసుకుంటే కేవలం పదకొండు వందల తొంభై ఐదు రూపాయలేనండి. అంటే మీకు దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు రెండు వందల పది రూపాయలు తగ్గుతుందండి. అంటే రెండు వందల పది పది రూపాయలు తగ్గుతుంది. కేవలం మీకు నెలకి రెండు వందల రూపాయలే పడుతుందండి. మీకు ఈ ప్యాక్లో all Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానల్, స్పోర్ట్స్ ఛానల్ అన్నీ కవర్ అవుతాయి. ఇది ఎవరెవరు వేసుకోవచ్చు అనే విషయానికి వెళ్తే ఈ ఆఫరు జీరో ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్లకు వర్తించును. అంటే జీరో ప్లస్ అని అంటే ఏమీ లేదండి, పూర్తిగా రీఛార్జ్ అయిపోవాలండి. రీఛార్జ్ అయిపోయిన వాళ్ళకి అంటే ఒక్క అంటే రీఛార్జ్ అయిపోయి ఉంటే సరిపోతుందండి, ఒక్క రోజైనా పర్లేదు. ఈ రీఛార్జ్ ఆఫర్ అయితే ఉంది. కేవలం రీఛార్జ్ అయిపోయి ఉంటే ఈ ఆఫర్ అండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారానే ఈ ప్యాక్ అయితే అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక ప్యాక్ అండి. చూడండి, ఈ ప్యాక్ చూడండి. ఫస్ట్ ప్యాకు మీకు మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే పద్నాలుగు ఐదు రూపాయలు చేసుకుంటే సరిపోతుంది సిక్స్ మంత్స్కి. అదే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేసుకుంటే పూర్తిగా రీఛార్జ్ అయిపోతే పన్నెండు వందల రూపాయలకైతే వస్తుందని చెప్పాం కదండి. ఇంకా ఎక్కువ రోజులు అయితే అంటే two months special offer for sixteen days inactive customers అంటే రెండు నెలల కంటే ఎక్కువ రోజులు డిటిహెచ్ బాక్స్కి రీఛార్జ్ చేయకుండా ఉంటే వాళ్ళకైతే ఈ ఆఫర్ అయితే వస్తు వర్తిస్తుందండి. సిక్స్ మంత్స్కి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలండి. సేమ్ తెలుగు బేసిక్ ప్యాక్ అని చూడు పైన రాశారు, available for Telugu basic pack అంటే all Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానళ్ళు, స్పోర్ట్స్ ఛానల్స్ అన్నీ ఆ ప్యాక్కి పద్నాలుగు వందల ఐదు రూపాయలకి చేస్తే ఏమొస్తాయో ఈ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకు కూడా అవే ఛానల్స్ వస్తాయండి. మీకు దగ్గర దగ్గర నాలుగు వందల పది రూపాయలు అయితే సేవ్ అవుతుంది మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ ద్వారా చేయడం వల్ల. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి అయితే పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలండి. ఈ రీఛార్జ్ ఎవరైనా చేసుకోవాలని అనుకుంటే మీకు మీ బాక్స్ రీఛార్జ్ చేయకుండా టూ మంత్స్ అయి ఉండాలండి. వాళ్ళకు మాత్రమే ఈ రీఛార్జ్ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ రీఛార్జ్ ప్యాక్స్ అనేవి మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఉండవండి. ఇటువంటి ఆఫర్ రీఛార్జెస్ ఓన్లీ మాలాంటి టెక్నీషియన్ల ద్వారా ఈ రీఛార్జ్ ప్యాక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీస్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నేను ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఈ ఈ వీడియోలో ఓన్లీ నార్మల్ ప్యాకేజెస్ గురించి చెప్తున్నానండి. మన నెక్స్ట్ వీడియోలో హెచ్డి ప్యాక్స్ గురించి చెప్తాను. ఎందుకంటే వీడియో కొంచెం పెద్ద అవుతుందండి ఈ వీడియోలో. ఎందుకంటే చాలామంది కస్టమర్సు రాంగ్ రీఛార్జ్లు అయితే చేస్తున్నారండి. ఎందుకు రాంగ్ రీఛార్జ్లు చేస్తున్నారనే విషయానికి వెళ్తే, వాళ్ళకి రీఛార్జ్ నెంబర్ అనేది ఫస్ట్ మన బేసిక్ ఏంటంటే మన బాక్స్కి ఏ రీఛార్జ్ నెంబర్ ఉందన్నది ముందు బేసిక్ అండి. ఆ నెంబర్కి రీఛార్జ్ చేయకుండా కొంతమంది ఫోన్ నెంబర్లతోని లేదా ఏదో మనకి మన ఫోన్ ఫోన్కి వచ్చిన మెసేజెస్తోని, అదేవిధంగా సెటాప్ బాక్స్ పైన ఉన్నటువంటి నెంబర్లతోని చేసేస్తున్నారండి. అలా ఎవరైతే ఎవరు చేయకూడదండి. మీ టీవీకి బాక్స్ కనెక్ట్ అయ్యి ఉందనంటే మీ సెటాప్ బాక్స్ రిమోట్లో, మీ సన్ డైరెక్ట్ సెటాప్ బాక్స్ రిమోట్లో ఇన్ఫో అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు నొక్కగానే చూడండి, ఇది మీ సన్ డైరెక్ట్ సెటప్ బాక్స్ అండి. సెటప్ బాక్సు ఉన్నప్పుడు మీ సెటప్ బాక్స్లో ఇన్ఫో అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ నొక్కగానే చూడండి, ఇలా అయితే మీకు ఒక నెంబర్ వస్తుందండి టీవీలో, సిడిఎస్ఎన్ నెంబర్ అనేసి. ఈ box number eight double two zero eight one zero seven two four one అండి. ఇది బాక్స్ నెంబర్ అండి. ఈ బాక్స్ నెంబర్ మాత్రమే మీరు చెప్పాలండి. ఈ చెప్తేప్పుడు మాత్రమే మీకు రీఛార్జ్ ఈ నెంబర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మీ సెటప్ బాక్స్కి ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ మాత్రం మనకి టీవీలో వస్తుంది. ఈ నెంబర్ రావాలనుకుంటే మీ సన్ డైరెక్ట్ రిమోట్లో ఐఎన్ఎఫ్ అనే స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ను నొక్కగానే మీకైతే ఇది డిస్ప్లే అవుతుందండి. డిస్ప్లే అయినప్పుడు మీకు సిడిఎస్ఎన్ నెంబర్ చూపిస్తుందండి. అప్పటికి మీకు సిడిఎస్ఎన్ నెంబర్ చూపించకపోతే మీ సెటప్ బాక్స్ పైనే ఒక చిన్న వైట్ స్టిక్కర్ అయితే ఉంటుందండి. ఆ వైట్ స్టిక్కర్ పైన కూడా సేమ్ సిడిఎస్ఎన్ నెంబరే ఉంటుంది. ఆ నెంబర్ కొట్టినా సరిపోతుందండి. కొట్టగానే మీకు రీఛార్జ్ ఆ నెంబర్కి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రీఛార్జ్ అయితే సక్సెస్ అవుతుందండి. ఇది ఒక ఇది ఒక బెస్ట్ మంచి మంచి చాయిస్. అది ఒక ఇది రీఛార్జ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అయ్యే అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. ఇది ఒకటి ఫస్ట్దండి. ఇది ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది విషయం తెలియక చాలామంది ఫోన్ చేసి అన్న మా సెటప్ బాక్స్ నెంబర్ తెలియట్లేదు, ఎక్కడ ఉంటుందన్న అడుగుతున్నారండి. చూడండి, ఇన్ఫో బటన్ నొక్కగానే మీకు సిడిఎస్ఎన్ నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబరు మీ రీఛార్జ్ నెంబర్ అండి. లేదా మీకు అక్కడ రావట్లేదు అని అంటే మీ సెటప్ బాక్స్ పైన కూడా సేమ్ నెంబరే ఉంటుంది, వైట్ స్టిక్కర్తో బార్ కోడ్తో ఉంటుందండి. నేను వీడియోలో చెప్పిన విధంగా ఉంటుంది. ఇలా మాత్రమే మీరు రీఛార్జ్ చేసుకోవాలండి. ఇంకా మీకు వచ్చిన మెసేజెస్ ద్వారా మీ ఫోన్ నెంబర్ల ద్వారా రీఛార్జ్ చేసుకుంటే రాంగ్ రీఛార్జెస్ అయిపోయే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అయితే రీఛార్జ్ చేయకండి, మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా రీఛార్జ్ చేయండి. ఇలా మీకు రీఛార్జ్ చేయడం వల్ల లాభం ఏంటనంటే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేయడం వల్ల రాంగ్ రీఛార్జ్లు అయిపోతే మీకు రివర్స్ అయితే అమౌంట్ రాదండి, మీకు ఎవరు రెస్పాన్స్ అయితే ఇవ్వరు. అదే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా రీఛార్జ్ చేస్తే మీకు పొరపాటున రాంగ్ బాక్స్ సెటప్ బాక్స్కి రీఛార్జ్ వెళ్ళిపోయినా మాకైతే అమౌంట్ రివర్స్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి, అవకాశం ఉంటుంది. లేదంటే ప్యాక్ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. లేదని అంటే తక్కువ రాంగ్ అమౌంట్ కొట్టేసినా ప్యాక్ చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఈ అమౌంట్ని ఒక బాక్స్ నుంచి వేరే బాక్స్కి ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండ్ సెక్యూర్గా ఉంటుందండి. అమౌంట్ అమౌంట్ పోయే అవకాశం చాలా తక్కువలోనే ఉంటుంది. హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే అమౌంట్ అయితే పోదండి. అదే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేస్తే పొరపాటున రాంగ్ నెంబర్కి కానీ రాంగ్ అమౌంట్ కానీ రీఛార్జ్ చేసుకుంటే అమౌంట్ అయితే పోదు. కానీ రాంగ్ నెంబర్కి ఫో రీఛార్జ్ చేస్తే అమౌంట్ పోతుంది. కానీ మీరు రాంగ్ అమౌంట్ చేస్తే మాత్రం అమౌంట్ పోదు, ప్యాక్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. రాంగ్ నెంబర్కి రీఛార్జ్ చేస్తే మళ్ళీ రివర్స్కి అయితే అమౌంట్ రాదండి ఫోన్పే, గూగుల్ పే ద్వారా. ఇది గుర్తుపెట్టుకోండి, అమౌంట్ పోయినట్టే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అయితే రీఛార్జెస్ చేయకండి. సిక్స్ మంత్స్ ప్యాక్స్ అయితే అసలు చేయకండి, మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గరే చేయండి. ఎందుకంటే పెద్ద అమౌంట్లు కాబట్టి మళ్ళీ రిటర్న్ రావు కాబట్టి మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ ద్వారా చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మేము చేస్తామండి. ఇది రెండోది. మూడోది ఏంటంటే చాలామంది కస్టమర్సు టీవీలో ఎలా వచ్చేటప్పుడు రీఛార్జెస్ చేసేస్తున్నారండి. ఈ thirty fifty two thirty two searching for signal please contact service provider అని వస్తుందండి. ఇలా వచ్చేటప్పుడు మీరు రీఛార్జెస్ చేయకూడదండి. ఎందుకు రీఛార్జెస్ చేయకూడదని అంటే ఇలా వచ్చేటప్పుడు మీకు ఇది సిగ్నల్ ప్రాబ్లం ఉందండి. అంటే మీకు పైన డిష్ నుంచి కింద బాక్స్కి సిగ్నల్స్ రావట్లేదు అని అర్థం అండి. ఇలా వచ్చేటప్పుడు మీరు రీఛార్జ్ చేస్తే టీవీస్ రావండి. ఇలా రా ఇలా వస్తుందని అంటే మీరు రీఛార్జ్ చేయకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఇది కూడా చాలామంది చూడడం లేదు. ఇది ఎలా ఎలా రాకూడదండి. మీకు ఎలా వచ్చినప్పుడు రీఛార్జ్ చేసుకోవాలనే విషయానికి వస్తే నేను డిస్ప్లే చూపించిన విధంగా ఇలా ఆరు బాక్సులు అయితే వస్తాయండి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు, తమిళ, మలయాళం, కన్నడ ఇలా ఆరు బాక్సులు అయితే వస్తాయండి. ఇలా బాక్సులు వచ్చేటప్పుడు మీకు మాత్రమే రీఛార్జ్ చేసుకోవాలండి. రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే ఇలా ఆరు బాక్సులు వచ్చేటప్పుడు మీ సెటప్ బాక్స్లో, అంటే మీ setup box remote Sun Direct రిమోట్లో info అనే బటన్ ఉంటుందండి. ఆ ఇన్ఫో అనే బటన్లో ఐఎన్ఎఫ్ వన్ స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ని నొక్కేటప్పుడు మీకు ఇలా సిడిఎస్ఎన్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ చెప్పిన చెప్పి మాత్రమే రీఛార్జ్ చేయాలండి. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఆరు బాక్సులు వచ్చినప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలండి. ఇలా ఆరు బాక్సులు వస్తున్నాయని అంటే అర్థం మీ సెటప్ బాక్స్లో రీఛార్జ్ అయిపోయిందని అర్థం అండి. లేదా మీ సెటప్ బాక్స్కి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే డబ్బులు లేవు అని అర్థం అండి. ఈ ఛానల్ చూసేందుకు డబ్బులు అయిపోయాయని చెప్పడం చెప్తుంటుంది కింద మీకు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఇంకొకటి బేసిక్ ఏంటంటే రీఛార్జ్ చేసేటప్పుడు టీవీ ఆన్లో ఉండాలండి. కేవలం ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలి. ఇది ఒక ఇది ఒక వాల్యుబుల్ అండి. ఆన్లో ఉన్నప్పుడు టీవీకి రీఛార్జ్ చేస్తేనే, మీరు ఫోన్పే, గూగుల్ పే రీఛార్జ్ చేసినా పర్లేదు, మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ రీఛార్జ్ చేసినా కానీ టీవీ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలండి. ఈ వీడియో నేను చెప్పిన విధంగా అంటే చూడండి, టీవీ ఆన్ చేయాలండి. టీవీ ఆన్ చేసిన తర్వాత మీకు సెటప్ బాక్స్లో మీకు సెటప్ బాక్స్లో ఆరు బాక్సులు వస్తున్నాయని అంటే రీఛార్జ్ చేయాలండి. ఇలా ఈ thirty fifty two thirty two searching for signal contact service provider అని వస్తే రీఛార్జ్ చేయకూడదు. అదేవిధంగా టీవీ ఆన్లో ఉండేటప్పుడు ఆరు బాక్సులు వస్తు వచ్చిన తర్వాత మీ రిమోట్లో సన్ సన్ డైరెక్ట్ రిమోట్లో ఇన్ఫో ఐఎన్ఎఫ్ స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ నొక్కగానే ఎలా వస్తుంది. ఈ ఐడి నెంబర్తో మాత్రమే రీఛార్జ్ చేయాలండి. ఇలా చేస్తే ఇలా రీఛార్జ్ చేయాలండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్లో రీఛార్జ్ చేస్తే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జెన్యూన్గా రీఛార్జ్ అయితే వస్తుందండి. అందులో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇలా చేయడం వల్ల మీకు రీఛార్జ్ చెయ్యగానే టీవీ వచ్చేస్తుందండి. రీఛార్జ్ ఫెయిల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. మళ్ళీ మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా అవుతుంది రీఛార్జు. సక్సెస్ఫుల్ రేట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే వస్తుంది. మేము చెప్పిన విధంగా రీఛార్జ్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జెన్యూన్గా టీవీ వస్తుంది. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేస్తే మీకు డేట్ ఏమీ రాదండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ ద్వారా రీఛార్జ్ చేయడం వల్ల మీకు వన్ సిక్స్ మంత్స్ రీఛార్జ్ చేసేటప్పుడు వన్ ఎయిటీ డేస్ పక్కా వస్తుందండి. వన్ మంత్ చేసేటప్పుడు థర్టీ డేస్ అనేది పక్కా వస్తుందండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి, గుర్తుపెట్టుకోవాలి. వీడియో అయితే చాలా బాగా చేశానని అనుకుంటున్నానండి. వీడియో ఎలా ఉందన్నది కింద కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి భయ్యా. ఇటువంటి లేటెస్ట్ మంత్లీ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము టాటా స్కై, సన్ డైరెక్ట్, ఎయిర్టెల్ అన్ని డిటిహెచ్లు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. ఆల్ డిటిహెచ్లకి రీఛార్జెస్ చేస్తామండి అన్ని లాంగ్వేజ్ల్లో కూడా. అదేవిధంగా నా పేరు కృష్ణ అండి. నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు ఈ టీవీ డిష్ రంగంలో సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ప్రజెంట్ కూడా నేను టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. చాలామంది కస్టమర్స్ రాంగ్ రీఛార్జ్లు చేసుకుంటున్నారు, అమౌంట్లు ఎక్కువ చేసేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే ఈ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.